హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేను ఏం చేస్తున్నానో మీకు కనబడుతుందా? రొయ్యలు అన్నమాట. ఎండు రొయ్యలండి. శుభ్రంగా మనం క్లీన్ చేసుకొని చాలాసార్లు వాటర్లో కడగాలన్నమాట అండి మనకి, ఎందుకంటే ఇసుక వస్తుంది. అందుకని ఈ రొయ్యలు ఫస్ట్ మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత అవి దోరగా ఎగుతాయి కదండి. అవి దోరగా ఎగిన తర్వాత మనం ఏం చేయాలంటే చక్కగా ఇదిగో చూడండి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు అయితే మనం అందులో వేసుకోవాలి. అవి ఇవి కలిపి మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇదిగో చూడండి దోసకాయ ముక్కలు దోసకాయ ముక్కలు చూడండి ఎంత చిన్నగా కట్ చేశానో నేను. ఇలా మనం చిన్నగా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి తొందరగా మగ్గిపోతుంది. ముక్క కూడా మనం కుక్కర్లో వేసుకోకపోయినా సరే తొందరగా ఉడుకుతుంది అనమాట. చిన్నవి ఒక రెండు టమాటాలు అయితే కట్ చేశాను అనమాట. చూడండి, మనం ఈరోజు ఎండ్రాయిలు దోసకాయ టమాటా ఇగురు కర్రీ అయితే వండుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. కంపల్సరీ స్కిప్ చేయకుండా చూడండి నేను ఎలా చేస్తున్నానో ఏంటనేది. మీకు కూడా చేసుకోవాలనిపిస్తుంది, తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ చూద్దాం. అదిగో చూసారా, మనకి ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే చూడండి, టమాటా దోసకాయ వేసుకుందాం. మనం మూత పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మనకి తొందరగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఇవి కూడా మనం మూత పెట్టుకుని ఒకసారి ఒక రెండు నిమిషాలు అలా మనం ఫ్రై చేసుకుందాం. ఇవి మగ్గిపోయిన తర్వాత తర్వాత చూద్దాం. ఇంకా చూడండి బాగా మగ్గిపోయినాయి అనమాట దోసకాయ ముక్కలు అయ్యి. నేను కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు వేసాను అనమాట. చూడండి కొంచెం వాటర్ వేసుకుందాం, ఎంతో కాదు తక్కువగానే. ఈ నీళ్ళు బాగా దగ్గరగా బాగా ఎగిరిపోవాలన్నమాట అండి. మనకి దోసకాయని రొయ్యలు అనేది ఎగిరైతేనే మనకి చాలా బాగుంటుంది. పులుసుంటే కొంచెం టేస్ట్ బాగోదన్నమాట.
చూడండి, కొంచెం బాగా ఎగిరినిచ్చేద్దాం. కొంచెం దగ్గరికి ఎగిరిన తర్వాత చూసేద్దాం ఒకసారి. మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట అండి. మనం రొయ్యలు వేసుకుంటే మూత పెట్టుకుని ఒక మూడు నాలుగు నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకుందాం. తర్వాత చూద్దాం. తల్లి చూడండి, మా పాప అయితే మీకు హాయ్ చెప్పింది అనమాట. చూడండి, ఫైనల్గానైతే కర్రీ అయితే చూడండి ఎంత దగ్గరగా అయిపోయింది కదా. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి కర్రీ అనేది ఎంతో టేస్టీగా ఉంటుంది అనమాట. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. దోసకాయ టమాటా రొయ్యలు కర్రీ అయితే ఎగురు కర్రీ అయితే ఇలా వండుకుంటారండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. ఇది ఇంత దగ్గరగా మనం వండుకుంటే చాలా బాగుంటుంది అనమాట.